పొట్టి పొట్టి అది పొట్టి, అదేటి పొట్టి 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 వచ్చేసాడు వచ్చేసాడు. పొట్టి కొట్టకరా ఓ పిచ్చోడమ్మా పిచ్చోడమ్మాడు కొట్టేస్తున్నాడు రా నిన్ను. నన్ను కడుతాడు ఆడుకొడితే ఆ కసినా ఎత్తించుకుంటున్నాడు వెదవా. అది కొడుతున్నాడు నిన్ను కొడుతున్నాడు. అయ్య బాబా అయిపోయింది, నేను అయిపోయినా. అది నువ్వు కొట్టకుండా భలే బాగుందిరా. కొడుతున్నాడమ్మా నిన్ను, కొట్టేస్తున్నాడా? అయ్యా అయ్యా పాపం అసలు ఏం తెలియదమ్మా బంగ. ఆడు కొడితే నా మీద తీర్చుకుంటాడు కసి. చూడేరా చెయ్యి క్లీన్ చేసుకుని మరీ కరుక్కుంటున్నాడు. అదిగో చూడు దొంగ వెధవా.
ఒన్నో ఉప్మా చేసాను, తింటావా? తింటావా చెప్పు, అలా చూస్తున్నావే. పెరుగన్నం తింటావా? చికెన్ తింటావా? ఏం తింటావా? అలా చూడు నాగమ్మ, ఏడు ఎక్కిగాడు. ఏం తింటావా? ఏదో పోగొట్టుకున్న వాళ్ళ కూర్చున్నాడు. ఏసేయమంటావా? అందా ఏసీ వేస్తాందా, దా ఏసీ వేసుకుందాం దా. అదిగో తింటావా అంటే రాడట, ఏసీ వేస్తుందా అంటే వచ్చాడు. ఏనా ఏసీ ఏనా? ఏది ఏసీ కూడా తెలిసిపోతుందట నీకు. ఇందా వేస్తుందా అయితే. ఓ అంత ఉడికొచ్చేస్తుందా? రిమోట్ ఏది? అయినా ఎక్కడ వేయాలి? అమ్మో పైనట వచ్చేసిందా అని అయిపోయింది. అదిగో పడుకో అయితే, పడుకో. ఎక్కడ పడుకుంటావు? ఉక్కొచ్చేస్తుందమ్మా నీకు. పడుకో అయితే, పడుకో, అలా పడుకో. అబ్బాయి వేసాను, అదిగో చూసుకో వేసాను. పడుకో అలాగా, ఇలా పడుకో. తిండి ఏమొద్దంట, తిండి తినట్లేదు అసలు, ఇంకా అలా పడుకుంటున్నా అంతే. అమ్మయ్యా కూడా వేసేసాను, తొందరగా కూల్ అవుతుంది. పడుకో, అలా పడుకో. ఇంకేమేయాలి? అదిగో వేసాను ఫ్యాను, ఏసీ వేసాను. చూసుకుంటున్నాడు. సరే అలా బొజ్జు తలిపేసానా? తలిపేసేస్తున్నానే బొజ్జు అయితే.